మన లైఫ్లో ఇబ్బందులు, సమస్యలు కలిగినప్పుడు ఎవ్వరు కూడా నీ దగ్గరికి రారు. అప్పుడు చెప్పలేనంత బాధ, ఒక్కరొక్కరుగా దూరం అవడం స్టార్ట్ అవుతారు. కనీసం పలకరించేవారు, ఓదార్చేవారు కూడా ఉండరు. అయినా దిగులు చెందకు. ఎందుకో తెలుసా? అలాంటి వారు నీకు దూరం కావడమే నీకు మేలు. ఎందుకంటే అలాంటి గుంటనక్కలు ఉండడం మన లైఫ్లో మనకు చాలా నష్టాన్ని తెచ్చిపెడుతుంది. కొన్నిసార్లు మనం ఒంటరిగా ఉండడమే చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాంటి గుంటనక్కలకి ఎప్పుడైతే మనం మన ఎంబడి ఎప్పుడైతే అలాంటి గుంటనక్కలు ఉంటాయో, ఆ గుంటనక్కలు మన దగ్గర మాంసం ఉన్నంతసేపే, మన దగ్గర ధనము వాళ్ళకి కావాల్సినంతసేపే గుంటనక్కలు ఉంటాయి. అలాంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు ఒంటరితనమే ఆనందాన్ని ఇస్తుంది.
హాయ్ స్టూడెంట్స్, నేను మీ Narasimha సార్ను. సో 99 రూపీస్కే గ్రూప్ 2 కోచింగ్. సో మనకు గ్రూప్ 2 కోచింగ్ మనకున్న టైం కేవలం 70 రోజులు మాత్రమే సమయం ఉంది. 70 రోజుల్లో 70 రోజుల సమయం ఉంది. మనం చేయాల్సింది ఏంటంటే 70 రోజుల సమయం ఉంది. మనం చేయాల్సిన సబ్జెక్టులు 5 ఉన్నాయి ఇక్కడ. 1 2 3 4 5, 5 సబ్జెక్టులు ఉన్నాయి. Arithmetic and reasoning, current affairs, sociology, Indian history, Indian geography. So 5 సబ్జెక్టులు ఉన్నాయి. ఈ 5 సబ్జెక్టులను మనం ఇప్పుడు 70 రోజుల సమయంలో బ్యాలెన్స్ చేయాలా? చాలామంది అడుగుతున్నారు యాక్చువల్గా, సార్ 70 రోజుల్లో అయిపోతుందా అంటే రియల్గా అయిపోతుంది. నేను చెప్తున్నాను, మీరు చదవాలను, మిమ్మల్ని చదువు వైపు తీసుకురావాలని చెప్పట్లేదు నేను, ఓకేనా? 70 రోజుల సమయం, మీరు స్టూడెంట్స్ అయినట్టయితే డైలీ ఒక 8 గంటల సమయం, ఎంప్లాయీస్ అయినట్టయితే 5 to 6 hours balance చేయగలిగితే సరిపోతుంది. 70 రోజుల సమయం సరిపోతుంది. మనం Narasimha academy యాప్లో 99 రూపీస్కి గ్రూప్ 2 క్లాసులు, సచివాలయం క్లాసులు ఇస్తున్నాము, ఓకేనా? సో ఇంకో 1 వీక్ అయితే సిలబస్ పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది, పూర్తి క్లాసులు వచ్చేస్తాయి. టోటల్ 20 మోడల్ పేపర్స్ ఇస్తాం, 20 మోడల్ పేపర్స్ ఇస్తాం, 20 మోడల్ పేపర్స్ ఇస్తాము. Subject wise test series and lesson wise test series, ఇవి రెండు ఇస్తున్నాము ఇప్పుడు. యాక్చువల్గా మొన్ననే ఎగ్జామ్ స్టార్ట్ చేసాము. సో 49 రూపీస్కి ఎగ్జామ్ కూడా ఇస్తున్నాం యాక్చువల్గా మేము. సో 99 రూపీస్ పే చేస్తే మీకు full classes, prelims and mains క్లాసులు వస్తాయి. వాటితో పాటుగా డైలీ ఎగ్జామ్స్ కూడా వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ 70 రోజుల సమయాన్ని మీరు ఎలా బ్యాలెన్స్ చేయాలి, వాటికి సంబంధించిన వీడియోస్ కూడా మేము ఇస్తాము. సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకోండి. 70 రోజులు కరెక్ట్గా మీరు కొందరికి ఏంటంటే ఆర్థమెటిక్ రీజనింగ్ ఈజీ, కొందరికి కరెంట్ అఫైర్స్ ఈజీ, కొందరికి సోషాలజీ ఈజీ, కొందరికి ఇండియన్ హిస్టరీ ఈజీ, కొందరికి ఇండియన్ జాగ్రఫీ ఈజీ. ఏదైతే మీరు సబ్జెక్ట్ హార్డ్ అనుకుంటున్నారో దానిపైన కొంచెం ఎక్కువ సమయం కేటాయించండి, గుర్తుంచుకోండి, ఓకేనా? సో ఇది చాలా వాల్యుయబుల్ టైం. మీరు ఒక్క సెకండ్ ఉన్నా, ఒక్క నిమిషం ఉన్నా, ఒక గంట ఉన్నా చదువుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి. కానీ యూట్యూబ్లోకి వచ్చి how to prepare in short time అని మాత్రం దయచేసి సెర్చ్ చేసే సమయాన్ని 5-10 నిమిషాల సమయాన్ని వేస్ట్ చేయకండి. ఇక్కడ ఉంది ఒకే ఒక ఆప్షన్, మీకు చదవడం తప్పించి క్లాసులు వినడము, చదవడము, క్లాసులు వింటూ నోట్స్ రాసుకోవడము, తర్వాత దాన్ని రివిజన్ చేయడము, తర్వాత దాన్ని ఏం చేయాలి, స్టాండర్డ్ బుక్ చదువుకోవడం, తర్వాత నెక్స్ట్ ఏంటంటే షార్ట్ నోట్స్ రాసుకోవడము, దాంతోపాటు డైలీ ఎగ్జామ్ చేయడం. ఇది తప్ప ఏం లేదు. క్లాసులు వింటూ నోట్స్ రాసుకోవాలి, స్టాండర్డ్ బుక్ చదువుకోవాలి, తర్వాత దాంతోపాటు రివిజన్ చేయాలి, డైలీ ఎగ్జామ్ రాయాలి. ఇంతకు మించి వేరే ఏం చేసినా ఉద్యోగం రాదు, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా చెప్పి సో ఇలా చదవండి వచ్చేస్తా అని చెప్పేసి మీకు ఎవరైనా చెప్తే దయచేసి మానుకోండి. అది అలాంటి వీడియోస్ చూడకండి, గుర్తుపెట్టుకోండి. మీకున్న తక్కువ టైంలో 70 రోజుల్లో మీరు ఈజీగా సక్సెస్ సాధించగలుగుతారు. సో మనము 99 రూపీస్కి గ్రూప్ 2 కోచింగ్ ఇస్తున్నాము, ఓకేనా. ఈరోజు మళ్ళీ ఒక అవకాశం ఇస్తున్నాను, త్వరలో 499కి వెళ్ళిపోతుంది. సో కాబట్టి మంచి అవకాశం ఉపయోగించుకోండి. అండ్ ఈ వీడియోని చూసిన వాళ్ళు మళ్ళీ ఒకరికి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళ భవిష్యత్తు మీకేం కాంపిటీషన్ కాదు, వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఎవరి చదువు వాళ్ళది గుర్తుంచుకోండి. మీ యొక్క ప్లాన్ మీరే తయారు చేసుకోవాలి. సో లేదంటే మీకు ఎలా చదవాలో మేము చెప్తాము, ఓకేనా. మంచి అవకాశం ఉపయోగించుకోండి. సో ఏమైనా యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, 9550096412 లేదా 6303361487 కాల్ చేయండి.